యో బ్రహ్మాది సమస్తదేవ వినుతో లింగాత్మకస్యాత్మజః యం లబ్ధ్వా హి ముదాన్వితా సుతనయం గౌరీ జగన్మాతృకా యస్యేష్టానుగుణం సమస్త విపదో దూరీకృతా భక్తగాః వందే తం వరరామలింగతనయం శ్రీవిఘ్ననాథం సదా. యైషా దుష్టనివారణేషు నిరతా భక్తార్తి నిర్హారిణి యస్యాస్త్విష్టతయా హి లబ్ధ విభవాః నిష్కించనాః ప్రాణినః మూఢాన్ జ్ఞానవతః కరోతి సతతం యా స్వప్రసాదాన్ముదా వందే తాం పరమేశ్వరీం భగవతీం జ్ఞానప్రదాం శారదాం. యశ్ఛిందందితిజేంద్రవక్షసమసౌ స్తంభాన్ననోద్భావ్య చ ప్రహ్లాదాఖ్యకబాలభక్తదితిజం ప్రేమ్ణా సదా లోకయన్ బ్రహ్మేంద్రాదిసురైర్సదా నుతగణః సంస్తూయమానో ముదా పాయాద్ధర్మపురీశ్వరః నరహరిః కుర్యాత్ సదా మంగళం కుర్వన్ సదా మంగళం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. శ్రీ గురుభ్యో నమః. మాతృపితృచరణాభ్యాం నమః. శ్రీ లక్ష్మీనరసింహ పరబ్రహ్మణే నమః. హే భగవన్, ఈనాటి ధనుర్మాస విశిష్ట సేవాంతర్గతంగా అవధార్య కార్యక్రమంలో అంతర్భాగంగా ఈ ధనుర్మాసం యొక్క వైశిష్ట్యం ఏమిటి అనే విషయాన్ని కాపింజల సంహితలో అనబడేటువంటి గ్రంథంలో చెప్పబడ్డటువంటి కొద్ది విషయాన్ని మీ ముందు ఉంచదలుచుకున్నాను. దయతో దీన్ని స్వీకరించవలసిందిగా కోరుతూ, పూర్వంలో శౌనకాది మహర్షులందరూ కూడా ఒక బ్రహ్మాండమైనటువంటి యజ్ఞాన్ని, ముఖ్యంగా జ్ఞానయజ్ఞం, వేల కొలది సంవత్సరాలు జరిగేటువంటి ఈ జ్ఞాన యజ్ఞాన్ని నిర్వహిస్తున్నప్పుడు సూత మహర్షి వచ్చిన సమయంలో వారు ఆ శౌనకాది మహర్షి అందరూ కూడా ఆ భగవంతుడైనటువంటి సూత మహర్షిని వాళ్ళు అడిగారు, హే భగవన్, సర్వాఘౌఘహరం పుణ్యం భక్తిముక్తి భుక్తిముక్తి ప్రదాయకం ఇదానీం శ్రోతుమిచ్ఛామో ధనుర్మాసస్య వైభవం. హే పరమపూజ్య మహర్షి, సమస్తమైనటువంటి పాపాలంటే మనం అనేకమైన పాపాలు చేస్తుంటాం. పాపాలు అనేవి రెండు రకాలుగా, జ్ఞాన దోషాలు, అజ్ఞాన దోషాలు అని. మనము తెలిసి మనకు ఇది పాపమని తెలిసి కూడా చేసేటువంటి దోషాలు కొన్నైతే, మనం తెలియకుండా మనము మన వలన మనకు తెలియకుండానే కొన్ని ఇతరులను బాధించేవి లేదా ఇంకేదైనా ధర్మ విహీనమైనటువంటి పాపాలు అనేటువంటివి ఉంటాయి. ఇటువంటి పాపాలు మనకు చుట్టుకుంటాయి. మనం చేయకపోయినా మన వాళ్ళు ఎవరు చేసినా మనకు చుట్టుకునే పాపాలు ఉంటాయి. భార్యాపుత్రులు కావచ్చు, ఇంకెవరైనా, అవి మనకు కూడా ఆ పాపంలో అంశభాగం. ప్రజలు చేసిన పాపం రాజుకు చుట్టుకుంటుంది. ఇట్లా అనేకమైన పాపాలు ఉన్నాయి. కర్తవ్య దోషాలు, అకర్తవ్య దోషాలు అని ఉన్నాయి. చెయ్యదగినటువంటి పనులు చెయ్యకపోతే దోషం. నిత్యము బ్రాహ్మీ ముహూర్తంలో కంటే పూర్వమే లేచి స్నాన సంధ్యావనాన కర్మలు చేయాలి, నిత్య దేవతార్చన చేయాలి. ఈ విధంగా అనేకమైనటువంటి విధి నిర్వహణలు ఉన్నాయి. అవన్నీ చెయ్యకపోతే దోషం. అట్లానే అకర్తవ్య దోషం. ఇది ఇంతకుముందు అకర్తవ్య దోషం. కర్తవ్య దోషం అంటే చేసేటువంటి, అకర్తవ్య దోషం అంటే చేయకూడని పనులు ఏవైతే చేయకూడదు, మద్యపానాలు కానీ, హింసాదులు కానీ, వగైరా దొంగతనం కానీ, ఇవన్నీ కూడా చేయకూడని అని తెలిసినప్పటికీ కూడా చేసేటువంటి దోషాలు.
थोड़ा इधर आइए, आगे बैठ जाइए, बच्चे के लिए मुश्किल है, बैठो ना।
కనుక ఇటువంటివి అనేకమైన దోషాలు చేసిన తర్వాత ప్రాయశ్చిత్తంగా అయ్యో నేను వీటన్నింటినీ చేశానే, వీటన్నింటినీ కూడా మరి ఎట్లా నివృత్తి చేసుకోవాలి పాపాల నుంచి అని ఈ విధంగా అనేక విధాలుగా వారందరూ ఎవరైతే చేస్తుంటారో, ఎవరికైతే ప్రాయశ్చిత్తంగా ఉంటుందో అటువంటి వాళ్ళందరూ కూడా ఏం చెయ్యాలి మరి అని అనుకున్నప్పుడు కనుక అటువంటి పాపాన్ని వృత్తి కొరకు ఏమైనా కర్మ సిద్ధాంతం ఉందా, ప్రాయశ్చిత్త కర్మలు ఉన్నాయా
चल आइए, सब जन आइए, उधर ही बैठो मैडम, उधर ही बैठो, राजेश जरूर आते मेरे नीचे, उधर बैठ जाइए। एक ही है।
అట్లానే పుణ్యం కలిగింపజేసే పనులు మనం చేస్తే పుణ్యం కలిగేసే పనులు ఉంటాయి. అట్లానే మనకు చేసేటువంటి ఐచ్ఛికమైన పనుల ద్వారా మనకు ఈ లోకంలో సౌఖ్యమును కలిగింపజేయడం, భుక్తిని ముక్తిని అంటే ఐహిక సౌఖ్యము, పారమార్థికమైనటువంటి భగవంతుని యొక్క ఐక్యం అనేటువంటివి, ఇటువంటివి ఏవైతే శుభకర్మలు ఉన్నాయో అటువంటివన్నీ కూడా కలిగింపజేసేటువంటిది ఏదైనా వ్రతం ఉందా అంటే ధనుర్మాస వ్రతం అనేది ఉంది అని చెప్పారు. మరి ఆ ధనుర్మాసం ఏమిటి, ఈ వ్రతం ఏమిటి, ఎట్లా ఈ వ్రతాన్ని ఆచరించాలి అనే విషయాన్ని నాకు చెప్పవలసింది, మా అందరికి కూడా చెప్పవలసిందని మహర్షులు అడిగితే అప్పుడు సూతమహర్షి చెప్పాడు, నారదాయ పురాగీతం బ్రహ్మణా పరమేష్ఠినా. పూర్వంలో నారద మహర్షి ఇదే ప్రకారంగా వెళ్ళి బ్రహ్మదేవ లోకానికి వెళ్ళినప్పుడు అక్కడ అనేకమైన విషయాలు చర్చకొచ్చినప్పుడు ఆ సమయంలో ఆయన ఈ ధనుర్మాసాన్ని గురించి అడిగాడు. అటువంటి ధనుర్మాసం యొక్క మాహాత్మ్యం ఆయనే చెప్పిన విషయాన్ని నేను మీకు శ్రద్ధగా మరి చెప్తాను, సంక్షిప్తంగా చెప్తాను. అనేకమైనటువంటి సంవత్సరాలు చెప్పినప్పుడు కూడా నివృత్తి కాదు అటువంటి దాన్ని చెప్తాను. ఎందుకంటే నశక్యతే మునిశ్రేష్ఠా తథా వర్ష శతైరపి.
వదిలిపెట్టురా, 10 నిమిషాలు మాకు కొద్దిగా అవకాశం ఇవ్వు, కొద్దిగా
ఓ మునిశ్రేష్ఠులారా, వర్ష శతముల చేత కూడా ఇది యొక్క మహాత్మ్యాన్ని చెప్పడం పరిపూర్తి కాదు.
సంకల్పం అయ్యో చేసి ప్రయత్నం చేస్తా.
ఇది అనేకమైన పురాణాల్లో ఉంది.
కూడా ప్రాణం తీస్తా అటు ఇటుగా.
మనకు ధర్మాన్ని అధర్మాన్ని నివృత్తి చేసేటువంటి యొక్క ధర్మ నివృత్తి, ధర్మం యొక్క ప్రవృత్తి, అధర్మం యొక్క నివృత్తి చెప్పేటువంటి పురాణ గ్రంథాలు ఉన్నాయి, అనేకమైన పురాణాలు ఉన్నాయి.
నువ్వు కష్టపడాలి కానీ నేను నా బాధ.
వాటిల్లో మనకు అష్టాదశ పురాణాలు, ఉపపురాణాలు, ఉపోప పురాణాలు, సంహిత గ్రంథాలు, ధర్మశాస్త్ర గ్రంథాలు, స్మృతి గ్రంథాలు, ఈ విధంగా అనేకమైన ఉన్నాయి. అవన్నీ కూడా ఏ విధమైనటువంటి ప్రవృత్తి, ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా నడుచుకోకూడదు అనేటువంటివన్నీ కూడా దాంట్లో చెప్పబడ్డాయి. అందుకొరకు వాటి నుంచి అన్నింటి నుంచి సారాన్ని గ్రహించి మీకు సంక్షేపాత్ అభిలాస్యామి, సంక్షేపంగా చెప్తాను. సమయం అనేటువంటిది ఎన్ని సంవత్సరాలు చెప్పినా సరిపోదు కనుక కేవలం మీకు సంక్షేపంగా చెప్తాను. మీరు శృణుధ్వం భక్తి సంయుతాః. వినేటప్పుడు ప్రధానంగా ఏది చెప్పినప్పుడు కూడా చెప్పేవారి యందు కానీ చెప్పేటువంటి శాస్త్రాల యందు కానీ భక్తి ఉండాలి. ఇది నిజమైంది అనే భావంతో ఉన్నప్పుడే అవి పనిచేస్తాయి. కనుక నేను చెప్పేదాన్ని మీరందరూ కూడా శ్రద్ధగా వినవలసింది ఓ మహర్షులారా. దాని ద్వారానే అవుతుంది. ఎందుకంటే ఇది ధనుర్మాసం నెల రోజులు కూడా మొదటి రోజు నుండి అంటే మూలా నక్షత్రంలో సూర్యుడు ప్రవేశించి మొదలుకొని చివరగా ఉన్నటువంటి మకర సంక్రాంతి వరకు ఉన్నటువంటి నెల రోజులు కూడా ఏమి చెయ్యాలి, ఎట్లా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి అన్నమాట ఈ విధంగా వాటన్నింటిని కూడా మీరు విని ఆచరించాలి. ఈ సమయంలో జపాద్ధోమా తథా దానాద్ యోగ యాగాచ్చ తపసోపి చ ధనుర్మాసం విశిష్టం ఈ పురాణే పరికీర్త్యతే. ఈ ధనుర్మాసం అనేది పురాణాల్లో ఏమని చెప్పబడ్డది అంటే ఈ సమయంలో ముఖ్యంగా ఇది బ్రాహ్మీ ముహూర్తం అంటారు. అంటే దేవతలకు బ్రాహ్మీ ముహూర్తం. బ్రాహ్మీ ముహూర్తం అనేది సూర్యోదయం కంటే ముందు వచ్చేటువంటి గంటన్నర కాలం నుంచి సూర్యోదయం వరకు ఉన్నటువంటి అరుణోదయ కాలం వరకు కూడా ఉన్నటువంటి దాన్ని బ్రాహ్మీ ముహూర్తం అంటారు. ఈ బ్రాహ్మీ ముహూర్తంలో ఏమి చేస్తే అటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది. మనం కేవలం భగవంతుడి యొక్క జపం చేసినా ఒక్కసారి చేసినా 1000 ఫలితం వస్తుంది. బ్రాహ్మీ ముహూర్తం చాలా శ్రేష్టమైన కర్మ అని చెప్తుంటారు. ఇటువంటి బ్రాహ్మీ ముహూర్తంలో చేసేటువంటి జపాలు, హోమాలు, యాగాలు, పూజలు ఇవన్నీ కూడా సహస్ర సంఖ్యాకమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. కనుక ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తం చేయవచ్చు. ముఖ్యంగా ఈ నెల రోజులు కూడా దేవతలకు ప్రియమైనటువంటి బ్రాహ్మీ ముహూర్త సమయం కనుక అటువంటి సమయంలో ఇది చేస్తే చాలా విశిష్టమైంది అని పురాణాలు చెప్పాయి.
గౌతమస్య గోత్రోద్భవస్య సుధీర్ వైద్యనామధేయస్య లక్ష్మీ సౌభాగ్యవతి అశ్విని వైద్యనామధేయవత్యాः
అకర్మణాకృత పూజ కనుక చెయ్యకమైనా పని కూడా కేవలం పాల్గొంటే చాలు
ఆదిత్య వైద్యనామధేయస్య లక్ష్మీ సౌభాగ్యవతి
ఈ యొక్క ఫలితం వస్తుంది అని చెప్పి ఆ శాస్త్రాలు చెప్పాయి.
పరాజక్తా నామ్న్యాः ఆద్యా నామధేయస్య
కనుక ఇది అపునర్భవద, మళ్ళీ పునర్జన్మ లేకుండా పునర్జన్మరహిత శాశ్వత బ్రహ్మలోక నిత్య నివాస సిద్ధి అనబడేటువంటి దాన్ని వస్తుంది అని చెప్పి ఆ బ్రహ్మదేవుడు ఇంకా అనేకమే చెప్తూ ఈ విధంగా చెప్పాడు.
ప్రణవ్ నామధేయస్య మమ మన సహ కుటుంబానాం సర్వేషాం కుటుంబ ప్రాణినాం.
కనుక ఓ మహర్షులారా, ఇటువంటి విషయాన్ని ఎంత చెప్పినప్పటికీ కూడా తక్కువే, కానీ ఇంకా అనేకమైన విషయాలన్నీ కూడా ముందు ముందు చెప్తానని చెప్తూ ఆ సూత మహర్షి ఈ విధంగా చెప్పాడు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
सकल बोलिए सब लोग, मम सह कुटुंबानां सर्वेषां कुटुंब प्राणिनां लक्ष्मी नृसिंह देवता।
లక్ష్మీ హృదయ వంజాత భానవే భానవదే శ్రీమద్ధర్మప్రీశాయ శ్రీ నృసింహాయ మంగళ.